హాయ్ అండి, welcome to my channel Vanitha Ram official. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి జాతర vlog, day 3 main vlog. So ఇక్కడైతే నేను ఫస్ట్ పొద్దున్నే పోయి చల్ల వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జ్ఞానిగాడు నిద్రపోయేవాడు లేచినాడు. ఎందుకనంటే మా ఇంటి ఎదురుగా యాటను పెట్టుకుంటున్నారంట. అంటే అప్పుడు ఏంటంటే డప్పు వేసుకుంటూ తీసుకొని పోతారనమాట. సో చూడండి, డింగ్ డింగ్ అని ఎగురుతున్నాడు వాడు కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మేము కూడా రెడీ అయిపోయి కోడిని రెడీ చేస్తున్నాం. అంటే దానికి కూడా పసుపు పూసి బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి తీసుకుపోతాం అన్నమాట. ఇక్కడ వీడియో తీసింది మా కోడలు, మా అత్త. సో ఇట్లయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము బోనం తీసుకొని. అక్కడికి పోయినాక వీడియో ఎడిట్ అసలు షూటింగ్ చేయడానికే కుదరలేదు. గాలి తీసి కాలు పెట్టడానికే చాలా సేపు పట్టింది. చాలా చాలా కష్టపడినాం. దర్శనం అయితే అసలు సరిగ్గానే కాలే, కానీ మంచిగానే అనిపించింది. జ్ఞానిగాడైతే అంతమందిలో కూడా ఏడ్చకోకుండా చాలా వరకు ఉన్నాడు. జస్ట్ లాస్ట్లో 1 మినిట్ ఉందంగా చాలా బాగా ఏడ్చినాడు. సో అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఏమో ఇంకా ఆయన గుద్దే ఆయన ఆటలు అయిపోయాయి. సో ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను, అన్నిటికీ ప్రిపేర్ చేస్తున్నాను. అసలు పెద్దమ్మ తల్లి జాతర ఏంటి అంటే, పూర్వం అంటే ఊరు మైదుకూరు పుట్టినప్పుడు ఊర్లో ఒక శక్తి ఉండాలి అని పెద్దమ్మ తల్లిని వాళ్ళు స్థాపించినారా అదేదో అంటారు కదా, అట్లా కొలిచినారు. కొన్ని రోజులకి ఏంటంటే అక్కడనే పీర్లు అవన్నీ చేయడం, ఆమె కొంచెం కొంచెం ఆమెను పట్టించుకోవడం తగ్గించేసినారు. తర్వాత ఒక వ్యక్తి లేదు పెద్దమ్మ తల్లిని ఇట్లా మంచిగా చేయాలి అనేసి విగ్రహం బూడిపోయింది అప్పటికే సగంకి పైగా.
హాయ్ అండి. సో ఇప్పుడే మేము కోడి కోసుకొని వచ్చినాం. చాలా మంది జనం ఉన్నారు అసలు. అబ్బా చూడాలి మీకు వీడియో క్లిప్స్ ఏం నేను వీడియో తీయలేదు, ఎందుకంటే అసలు ఆడ కుదరలేదు మాకు తీసేదానికి. కోని కోసుకొని వచ్చేసినాం. ఎవరి దగ్గర ఉంటే క్లిప్స్ అడిగి తీసుకొని మీకు యాడ్ చేస్తాను. దర్శనం జరిగింది, అసలు బాగా జరిగలే మాకు. మా గ్రాండ్గా అడిగి ఏడ్చేసరికి ఏం కాలే. సో కోసుకొని ఇంటికి ఇప్పుడు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. వానికి ఇంకా బట్టలు మార్చేసినాం. సో నెక్స్ట్ ఇంకా వంట చేయాలి. కోడి ఇంకా రాలేదు, కోపించుకొని రావడానికి పోయినాడు. సో ఇంకా నెక్స్ట్ వంట చేయాలి, ఒలుచుకుంటున్నా. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సుగంకి పైగా బూడిపోయిన తర్వాత ఇప్పుడు పైకి లేపేసినారనమాట. అప్పటి నుంచి మంచిగా ఆమెకి పూజలు కానీ, దేవరు కానీ, పుట్టినరోజులు కానీ ఇట్లా అన్నీ మంచిగా చేస్తారు. అది ప్రాసెస్ ఏంటంటే 3 రోజులు ఉంటుంది. 2 రోజులు చల్ల వేస్తాడు. మూడో రోజు రాత్రి అంటే 2 రోజులు తర్వాత వచ్చే రాత్రికి ఏం చేస్తారంటే మంచిగా అక్క చెల్లెలు అనమాట. వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి అక్క చెల్లెలు 6-7 మంది ఉంటారు. కానీ ఇద్దరు పెద్దమ్మ చిన్నమ్మ అనేసి ఉంటారు. వాళ్ళని వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి తోడుకొని వస్తారు. ఆ వచ్చేటప్పుడు మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. నా దగ్గర వీడియో క్లిప్స్ లేవు, ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. అసలు చూస్తూ ఉంటే అక్కడే పూనకాలు వస్తాయి ఒక్కొక్కరికి, అంత బాగా చేస్తారు. అక్కడి నుంచి వచ్చే ప్రాసెస్లోనే ఎవరికైతే మొక్కుబడి ఉంటుందో ఎదురు పెట్టుకొని కోళ్ళు కోసుకోవడం, మేకలు కోసుకోవడం అన్నీ ఆ రాత్రి నుంచే జరిగిపోతూ ఉంటాయి. సో అక్కడి నుంచి పెద్దమ్మ తల్లిని వాళ్ళందరినీ తీసుకొని వచ్చిన తర్వాత ఏం చేస్తారు నెక్స్ట్, ఇక్కడ ఫస్ట్ దున్నపోతుని కోసి అక్కడ మెడలో వచ్చేసి పేగులు తీసుకొని జంజం అంటారు, పోలి, అది తీసుకొని ఊరంతా పొలిమేరలో మా ఊరు ఎంత ఉంటుందో దాని చుట్టుకారం తిరుగుతారు. అంటే ఏ దుష్టశక్తి మన ఊర్లోకి రాకుండా పెద్దమ్మ తల్లి కాపాడుతుంది అని. ఆ తర్వాత వస్తారు. మళ్ళీ ఇంకా పొద్దున్నుంచి ఇంకా ఏటలన్నీ కోసుకుంటూ పోతారు. మళ్ళీ ఆ రోజు రాత్రే పెద్దమ్మ తల్లిని తీసుకొని పోయి తూర్పు భాగాన పొలిమేరలో అక్కడ పెద్దమ్మ తల్లిని చిన్నమ్మ తల్లిని వదిలేసి వస్తారనమాట. వాళ్ళకు తోడు పోతులరాజు స్వామి పోతారు. కానీ అక్కడ పోతులరాజుని ఇడిచిపెట్టకుండా పెద్దమ్మ తల్లిని చిన్నమ్మని ఇడిచిపెట్టేసి వెనక్కి వస్తారు. ఇది దేవర ప్రాసెస్. నాకు తెలిసింది ఇంతవరకే చెప్తాను, దాంట్లో తప్పులుంటే క్షమించండి, ఏమనుకోకండి. సో ఇక్కడైతే వంటలు ఏం చేస్తున్నానంటే ఇంటికి వచ్చిన తర్వాత నా జ్ఞానికి డ్రెస్ చేంజ్ చేసిన వీడియో ఉంది కదా, డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇక్కడ నేను తిరువాత అన్నం చేస్తున్నా. ఎక్కువ ఏం చేయాలనిపించలే. సో నాటుకోడి 1.5 కేజీ పడింది మాకు, అదే చాలా చాలా ఎక్కువ. సో చికెన్ పులుసు పూరి చేసుకొని తిరువాత అన్నం అయితే చేస్తున్నా. సో ఈ కథ కూడా చాలా మందిని అడిగింది, అంతే పూర్వం నుంచి చేస్తున్నారు మాకు కూడా తెలియదు అన్న. నేను మా మామ దగ్గర కొంచెం తెలుసుకొని, పక్కన వాళ్ళ దగ్గర కొంచెం కొంచెం తెలుసుకొని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇక్కడ. అది తప్పుంటే క్షమించండి. సో ఇంకా ఇక్కడైతే నాటుకోడి చేస్తున్నా. అసలు నాటుకోడి తిని కూడా చాలా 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 రోజులు అయిపోతుంది. మా ఇంట్లో, మా అమ్మగారి ఇంట్లో అయితే ఒక సంవత్సరం ముందు చాలా కోళ్ళు ఉండే, మంచిగా కోసుకొని తింటా ఉన్నాం. తెగుళ్ళు అని తెలుసా, తెగుళ్ళు అని వచ్చి ఎన్నెన్ని కోళ్ళు నేను మా అక్క మా చేతులతోనే పడేసినాం. ఆ తర్వాత నుంచి మేము కోళ్ళను పెంచుకోలే, నాటుకోడి తినలే. సో ఇప్పుడు ఫైనల్గా దేవరికైతే నాటుకోడి చేసుకొని తింటున్నాం. ఏం లేదు, జస్ట్ సేమ్ యాజ్ చికెన్ చేసినట్టే కొంచెం మసాలా చేంజ్ చేసి చేస్తారు అంతే.
కానీ అక్కడ రష్ అయితే పెద్దమ్మ తల్లి దగ్గర కొంచెమే ప్లేస్ ఉంటుంది. అక్కడ పొర్లు దండాలు పెట్టడం ఏంది, దీపం నెత్తి మీద వెలుగు తీసుకుపోతారంట. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ముక్కులు ముక్కుకుంటారు. అవి అన్నీ తీరిన తర్వాత సో చేస్తారు. అసలు ఎంత రష్ అమ్మ, రక్తం అయితే పారిపోతూనే ఉంది, పోతూనే ఉంది. ఎన్నెన్ని దున్నపోతులు, మేకలు. అంటే అదొకొక నమ్మకం. నేను కూడా చాలా మందిని అడిగిన ఎందుకు ఎందుకంటే, సో దీనికంటే ఇంకా ఎక్కువ ఉంటుంది అంకాలమ్మ తల్లి తినాలని ఉంటుంది. అక్కడైతే ఇంకా ఎక్కువ అంట. కానీ ఇన్ని ఏం చెయ్యరు, అంటే ఇట్లా ఊరేగింపు అట్లా లేదు, డైరెక్ట్ అది దేవర అనమాట. అక్కడ ఇంకా ఎక్కువ కోసుకుంటారంట. సో ఇంకా ఇక్కడైతే నేను పూరి చేస్తున్నా. అప్పటికే టైం 12 దాటింది. పొద్దుటి నుంచి మేము ఏమీ తినలే. సో పూరికి అయితే ఇక్కడ కలిపేసి పక్కన పెట్టేస్తున్నా. అది రాత్రికి చపాతీ చేద్దామని, 2 సార్లు ఆయిల్ ఫుడ్ ఎందుకే అనేసి పూరి చేస్తున్నా. నెక్స్ట్ రాత్రికి ఏమో చపాతీ చేసేస్తా, ఆడబెట్టేసిన. అప్పటికే మాకు ఆకలి చెర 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 వేస్తుంది. పొద్దున్నే ఏం తినలే, చల్ల కూడా తినలే. బోనం ఎత్తుకొని పోవాలనేసి. బోనం అంటే గుర్తొచ్చింది, అసలు ఆడ బోనం పెట్టడానికి 15 నిమిషాలు నిలబడుకున్నాం అట్లే, అసలు గ్యాపే లేదు. మా జ్ఞానిగాడినేమో పక్కన వేరే ఆమె చేతికిచ్చి ఆడ పెట్టేసిన. సో తర్వాత నేనేం వ్లాగ్ షూట్ చేయలే, తల నొచ్చింది, తినేసినా పడుకున్నాం అంతే, ఇంకేం చేయలే. ఇక్కడ గిన్నెలు ఉన్నాయి. అసలు ఎందుకు పడతాయో నాకు గిన్నెలు దండికి దండిగా పడతాయండి. ఆ గిన్నెలు కడిగేదానికే చిరాకు, నాకే అన్ని గిన్నెలు పడతాయి. సో మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైమే ఇది దేవర చూడడం. అంటే నేను చూసినా మీకు వీడియో క్లిప్స్ యాడ్ చేయలే, ఎందుకంటే నేను నిన్నటి వ్లాగ్ సెకండ్ డే 2 వ్లాగ్లో ఒక క్లిప్ యాడ్ చేసింటే ఇది not allowed అనే వచ్చింది యూట్యూబ్లో. సో నేను అందుకనే యాడ్ చేయలే. అసలు ఎంత బాగుందంటే అసలు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు నాకు, అలా it's not permission అదేందో వచ్చింది. సో ఆ వరకే క్లిప్ ఎడిట్ చేసిన. అంటే మా జ్ఞానికి కోడ్ పట్టుకునింది ఒక్కటే, ఆ క్లిప్కి కూడా అది అలో చేయలే, అందుకనే తీసేసిన. ఇప్పుడు కూడా పెడితే మళ్ళీ ఏమన్నా కాపీరైట్ ఇష్యూ వస్తుందో ఏమో. అది కాక నా దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకున్న వీడియోస్ ఉన్నాయి. సో దాంట్లో వాళ్ళది ఇన్స్టా నేమ్ వస్తుంది కదా, మళ్ళీ అది ఆడ కాపీరైట్ పడుతుందేమో అని నేను యాడ్ చేయలే.
సో ఇంకా ఇక్కడైతే చపాతి చేద్దామని అనుకుంటున్నాను. చపాతి చేయాలి అంటే ఇంకా ఫ్రిడ్జ్లోంచి పిండి తీసేసిన, దాన్ని కొంచెం సేపు అలా దాన్ని ఏమంటారు పిసికేస్తే దానికి కొంచెం సాఫ్ట్ అవుతుంది. మనం టెంపరేచర్కి వచ్చి దాంట్లో చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా అలా అనేసి చేస్తున్నాం. అప్పటికే జ్ఞాని నిద్రపోయినాడు. జ్ఞాని నిద్రపోయినాడు.
సో ఇంకైతే చపాతీ చేయడం అయితే అయిపోయింది. ఈ వేడికి చపాతీ చేయాలి, వంట దగ్గర ఉండాలంటే భలే చిరాకు వస్తుందండి. సో ఇక్కడైతే నేను మీకు ఏం చెప్తున్నానంటే చాలా వేడి పెడుతుందండి, స్నానం చేసేస్తే కానీ తలనొప్పి తగ్గదు అని చెప్తున్నాను. సో స్నానం అయితే చేసి వచ్చిన చాలా రిలాక్స్గా ఉంది. కానీ నిద్ర మాత్రం ఫుల్గా వస్తుంది. పొద్దున్న నుంచి చేసి చేసి అలసిపోయినామో ఏమో ఎట్లా అదైపోయింది. కానీ మేము నిద్రపోలే 2:30 వరకు. ఇది చెప్పాను కదా ఊరేగింపు ఉందనేసి, మా జ్ఞానిగాడు ఆ టపాకుల సౌండ్కే లేచి కూర్చున్నాడు. సో ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే పెద్దమ్మ తల్లి దగ్గర, సో మర్చిపోయినాను, అక్కడ పల్లకి అనేది ఒకటి ఉంటుంది, దాని మీద వేసుకుంటే మంచిది అంట. సో ఈ చీర నేను వేసుకున్నాను, మా అక్క తెప్పించింది ఈ చీర. సో ఇంకా నేను యూస్ చేయలే కాబట్టి నేను ఆ తల్లి దగ్గర వేసుకున్నాను. ఈ చీర కలర్ నా దగ్గర లేదని తీసుకున్నా, ఎట్లుందో కామెంట్ చేయండి. సో అంతే ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.